హలో, ఇప్పుడు మనం కూకట్పల్లిలో ఉన్న ఆరాధ్య సిల్క్స్ దగ్గర ఉన్నామండి. ఇది నా ఫ్రెండ్ ప్రసన్న, మీకు తెలుసు కదా, ప్రసన్న రిఫరెన్స్ అనమాట. రెగ్యులర్గా ఆరాధ్య వాళ్ళ దగ్గరికి వచ్చేసి మ్యాచింగ్ సెంటర్లో మ్యాచింగ్ కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అన్నీ తీసుకుంటుంది. తను టైలర్ కాబట్టి రెగ్యులర్గా వస్తూ శారీస్ కూడా చాలా బాగుంటాయి. స్వప్న మన ఛానల్లో చెప్తే చాలా మందికి రీచ్ అవుతుంది అని చెప్పి నన్ను పంపించింది. నిజంగా జెన్యూన్గా బిజినెస్ చేసే వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి. సో రండి, చూడండి, లేదా మీరు ఇన్స్టాలో ఫాలో అవుతూ ఉంటే లక్ష్మి గారే వీడియోస్లో ఉంటారు కాబట్టి చెప్పే విధానం, ఆ కాన్ఫిడెన్స్ మీకు తెలుస్తుంది కదా, మీకు అర్థమైపోతుంది. సో మనతో పాటు ఉన్నది శివలక్ష్మి గారు. హలో, మీ కలెక్షన్ కొద్ది రోజుల్లోనే మంచిగా ఫేమస్ అయిందండి.
హాయ్ స్వప్న గారు. Yes ma'am,
one year అయిందంటండి ఆరాధ్య సిల్క్ స్టార్ట్ చేసి. సో చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. ఇక్కడ ఏంటి అంటే మనకి సెమీలో ప్యూర్లో పట్టు చీరలు చాలా ఫేమస్. సెమీలో మనకి ప్యూర్ పట్టు చీరల్లో వచ్చే డిజైన్స్లోనే చాలా తక్కువ రేంజ్లో అసలు గుర్తుపట్టలేమన్నమాట, అంత బాగుంటాయి. అండ్ ఇంకా ప్యూర్కి వచ్చేసరికి టూ ల్యాక్స్ వరకు అండి.
టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి. కంప్లీట్గా handloom saris, best price best క్వాలిటీలో ఉంటాయి.
లక్ష్మి గారు సౌత్ ఇండియాలో డిస్ట్రిబ్యూటర్స్ అంటండి. ఒకసారి కలెక్షన్ ఎలా ఉంటుందో నేను చెప్పేదానికన్నా మీకు చూపిస్తే అర్థమవుతుంది కదా. సో ఫస్ట్ ఇలా ఎంటర్ అవ్వగానే ఇవన్నీ మరియు
కింద సెక్షన్ అంతా కూడా మనకు ఫ్యాన్సీ ఉంటుంది. కాటను, మంగళగిరి, నారాయణపేట, డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ఏజ్ వాళ్ళకి సరిపోయేలాగా. సో ఇందులోనే మనకు ఇక్కత్, డోలా, ఫ్యాన్సీలో అయితే అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఏ రేంజ్ నుండి మన దగ్గర స్టార్ట్ అవుతాయండి?
ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి ఫ్యాన్సీలో అయితే ఉన్నాయి. ఇంకా కాటన్ ఉన్నాయి డిఫరెంట్గా మీకు ఎలా అంటే yes
అన్ని ఫ్యాబ్రిక్స్ కవర్ చేస్తారు. and good thing ఏంటి అంటే ఇప్పుడు యానివర్సరీ సేల్ అండి, వన్ ఇయర్ అయిందంటే ఆరాధ్య సిల్క్స్ పెట్టి. సో టెన్ థౌసండ్ రూపీస్ మీరు పట్టులో తీసుకోండి, సెమీలో తీసుకోండి, ఫ్యాన్సీలో తీసుకోండి, టెన్ థౌసండ్ రూపీస్ కనుక మీరు పర్చేస్ చేస్తే త్రీ థౌసండ్ రూపీస్ సెమీ పట్టు శారీ, అసలు మంచి కలెక్షన్ పట్టు శారీ మీకు ఫ్రీగా ఇస్తారంట. Because first anniversary కాబట్టి గ్రాటిట్యూడ్గా మీకు రిటర్న్ శారీ ఇస్తున్నారనమాట. సో మనకి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి కలెక్షన్ స్టార్ట్ అయ్యి ఇవన్నీ మీరు అన్నీ చూసుకోవచ్చు. అక్కడ చూస్తే కాటన్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వాషబుల్ కాటన్ are కొంచెం డ్రై వాష్కి ఇచ్చే మంగళగిరి ఉన్నాయి, పోచంపల్లిలో ఉన్నాయి, పెద్దవాళ్ళు కట్టుకునేలాగా ఉన్నాయి. అండ్ ఇవన్నీ మనకి ఈజీ మెయింటెనెన్స్ శారీస్ అండి.
yes
ఇది లెనిన్లో ఉంది, బాగుంది, pure linen.
yes pure linen.
Pure linen cost వచ్చేసి మనకి four thousand nine eighty pure కాబట్టి. సెమీ టస్సర్లో టస్సర్లో కూడా ఉన్నాయండి ఇక్కడ.
Yes ma'am.
ఇవి కాటన్లో ఇంకా అత్తమ్మ వాళ్ళు అట్లా ఇంట్లో కట్టుకునే కాటన్ లాగా ఉన్నాయి. నేను చూస్తున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అసలు ఓన్లీ టిష్యూలోనే క్రీమ్స్లో ఎన్ని ఉన్నాయి చూడండి, పైతానీస్లో ఉన్నాయి, సెమీ పైథానీ ప్యూర్ పైథానీ కూడా ఉంటాయండి మన దగ్గర.
Yes, semi Paithani two thousand నుంచే ఉన్నాయి.
ఒకసారి ఇక్కడ పైథానీ ఒకటి ఓపెన్ చేద్దామండి, మంచి కలర్ఫుల్గా ఉంది.
ఇది ఓన్లీ పైథానీ బా పళ్ళునే వస్తుందండి కంప్లీట్.
ఇప్పుడు వీళ్ళు నేను వచ్చాను, నాకు నా ఛానల్లో చూపిస్తున్నారు. ఇన్ కేస్ వీళ్ళు మీ కలెక్షన్ని చూడాలి అంటే ఒకసారి మీ ఛానల్ పేరు కూడా చెప్పేస్తే they will reach you out.
శారీస్కి వచ్చేసి ఇన్స్టాలో మనకి ఆరాధ్య సిల్క్స్ అని ఉంటుంది. ఫ్యాబ్రిక్స్కి వచ్చేసి సెపరేట్ ఛానల్ ఉంటుందండి.
బాగుందండి. దీని కాస్ట్ ఎంత అండి?
మనకి ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ ఉంటుంది.
డ్రై వాష్ అవసరం లేదు కదా?
Normal wash. మనకు బార్డర్ వచ్చేసి మునియాతో ఎలివేట్ అవుతుంది.
యా నైస్. ఇందులో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
యాక్చువల్గా మనకు చేంజ్ అవుతూ ఉంటుంది కలర్స్ అన్నీ కూడా, బట్ కంప్లీట్గా పళ్ళు వచ్చేసి రిచ్ పైతాను పళ్ళు వస్తుంది.
అండ్ మునియా బార్డర్ కూడా పెద్దగా లేదు, మనము సింగిల్ అయినా వేసుకోవచ్చు, స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ లోపలంతా డిజిటల్ ప్రింట్ ఉంది.
ఎస్,
సో యాక్చువల్లీ మనకి ప్యూర్ అండ్ సెమీ పట్టు చీరలు ఎక్కువ చూడాలనుకున్నాం. జస్ట్ కింద ఒక చిన్న లుక్, చిన్న టూర్ వేసేసి పైకి వెళ్ళిపోతాం రండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి. అసలు చాలా లైట్ వెయిట్లో బాగున్నాయి.
ఇది వచ్చేసి ప్యూర్ మహేశ్వరి చందేరి అంటుంటారు కదా ఈ శారీస్. ఇందులో మన దగ్గర సెమీ ఉంది, ప్యూర్ ఉందండి. ఇది చూస్తున్నారు కదా,
అంటే ఇంకా కస్టమర్స్ ఇష్టం, వాళ్ళకి సెమీలో కావాలంటే సెమీ, ప్యూర్లో కావాలంటే ప్యూర్లో, అన్ని రేంజెస్లో అవైలబుల్ ఉంటాయి.
ప్యూర్లో కావాలంటే ప్యూర్, అన్ని రేంజెస్లో ఉన్నాయి.
సో అదనమాట వన్ షాప్లో మీ బడ్జెట్ని బట్టి మీరు ప్యూరా సెమీయా చూసుకోండి. అండ్ కొన్ని కొన్ని సెమీలో కూడా అంటే ప్యూర్ ఎక్కువ ఒకటేసారి కాస్ట్ పెట్టడం ఎందుకు అనుకున్న వాళ్ళకి సెమీలో కూడా చాలా బాగున్నాయి. చలో అండి, ఇక్కడ అన్నీ మనకి fancy, I fancy fancy.
Fancy georgette saris
So కింద షాప్ టూర్ అయిపోయింది కదా, ఒకసారి పైకి వెళ్ళి ఆరాధ్య సిల్క్ స్పెషల్ కలెక్షన్ చూద్దాం రండి. పైకి వస్తే ఎంత కలెక్షన్ ఉంది చూడండి ఒకసారి, రండి లోపలికి వెళ్దాం. చాలా కలర్ఫుల్గా ఉందండి. సో ఇప్పుడు పైన ఫ్లోర్లో మనకి ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతుంది లక్ష్మి గారు?
త్రీ థౌజండ్ నుంచి.
త్రీ థౌసండ్
కొంచెం బనారసి ఫ్యాన్సీ ఐటమ్ కూడా పైన ఉన్నాయి. ప్యూర్ చినాన్, ప్యూర్ కడ్డీ జార్జెట్, ఇలాగా మీకు ప్యూర్ చినాన్ బాందిని వస్తుంది కదా, ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకు పైనే ఉంటాయి పట్టుతో పాటు.
ఇది ఎంత పడుతుందండి?
ఇది నైన్ థౌజండ్ అలా ఉందండి. ప్యూర్ కంచి బార్డర్ వచ్చేసి మనకు ప్యూర్ బాందిని హ్యాండ్లూమ్ వస్తుంది.
బాగుంది కదండి, ఫీల్ చాలా బాగుంది.
ఇది మనకు రియల్ కంచి బార్డర్ అండి ఇది.
Real Kanchi border and real bandhani knot work కూడా మనకి కనిపిస్తుంది చూడండి. ఇది ఫినిష్డా?
ఎస్, మీరు మళ్ళీ రోలింగ్ కూడా చేయించుకోవచ్చు.
చేయించుకుంటే ఇంకా స్మూత్గా హైట్ పెరుగుతుంది.
ఇది ఇది వెళ్ళిపోతుంది.
టెన్ థౌజండ్ రూపీస్ మనం పర్చేస్ చేస్తే ఏ శారీస్ ఫ్రీగా ఇస్తారు?
కంచిపట్టు శారీ, సెమీ కంచిపట్టు ఇస్తున్నాం.
ఎక్కడ ఉన్నాయి ఒకసారి చూడండి.
సో ఇక్కడే ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఎవ్రీ శారీ కూడా మనకి సెమీ కంచిపట్టులోనే three thousand three hundred worth of saris అండి ఇవన్నీ కూడా.
ఇందులో ఏదైనా చూస్ చేసుకోవచ్చా అండి?
ఎస్ మ్యామ్, ఏ ఏదైనా సరే మీరు ఫ్యాన్సీ are పట్టు టెన్ థౌజండ్ పర్చేస్ చేస్తే ఈ శారీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఓ నైస్. ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు అంటండి, చాయిస్ మీదే. చాలా కలెక్షన్ ఉంది. డార్క్ లైట్ కలర్ చార్ట్ అయితే ఉంది.
పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఈవెన్ మనం లెహెంగాస్ కానీ గిఫ్ట్ పర్పస్ కానీ చాలా యూజ్ అవుతుంది.
సో ఇప్పుడు థర్టీ థౌసండ్ బిల్ చేస్తే త్రీ శారీస్ తీసుకోవచ్చు.
ఎస్,
నైస్ కదండి. అంటే ఒక వన్ ల్యాక్ మీరు బిల్ చేశారనుకోండి, పెళ్ళి పెళ్ళి సిట్టింగ్ వచ్చేస్తే టెన్ శారీస్ పెట్టుబోతల శారీస్ వచ్చేస్తాయి.
టెన్ శారీస్ వస్తాయి. ఎస్,
సో మరి నెక్స్ట్ కలెక్షన్ మీరు ఏం చూపించాలనుకుంటున్నారు మన ఛానల్లో?
మా దగ్గర ఉన్న ప్యూర్ కలెక్షన్ చూపిస్తాను ఒకసారి.
డెఫినెట్గా ఒక్కసారి అదేంటో బాగా లాగేస్తుందండి పైన చీర ఏంటి క్రీమ్ కలర్ది?
ఇదా జరీకోట అండి, ఆల్ ఓవర్ జరీకోట,
జరీకోట. ఓకే, అందరి దగ్గర జరీకోట కలెక్షన్ ఉండదండి, కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి తక్కువ కలెక్షన్ ఉంటుంది. ఇది ఎంత పడుతుందండి?
Seven thousand range.
Okay,
ఇందులోనే మనకు సింపుల్గా ఇలా ఆల్ ఓవర్ రాకుండా అయితే ఫోర్ ఫైవ్ నుంచి అవైలబుల్లో ఉన్నాయి.
ఇది కట్టుకుంటే బాగుంటుంది కదండి, అసలు చాలా అందంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
దీనికి పైతానీ బార్డర్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ దీని పక్కన ఉన్న డిజిటల్ ఏంటండి?
ఇవి వచ్చేసా అండి. ఇవి వచ్చేసి మనకు చినియా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది,
అసలు ఎంత చిన్న బార్డర్ భలే ఉందండి. Eight thousand five hundred pure.
light weight ఉంటుంది. దీన్నే మనము చాలామంది టస్సర్ డిజిటల్ అని చెప్తూ ఉంటారు.
ఇది మనకి eight thousand five hundred rupees.
ఇందులోనే మన దగ్గర మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయండి.
Mysore crepe saris అసలు ever green, pure Mysore crepe sari.
yes, మన దగ్గర eight Thousand లోపే మైసూర్ సిల్క్ వస్తుంది, ఫోర్ five నుంచి.
ఇది eight thousand. Okay, pure Mysore crepe.
So ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వితౌట్ చెక్స్ కావాలంటే కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఈ చిన్న బార్డర్లో మనకి ఎంత పడుతుందండి?
మనకు సిక్స్ థౌజండ్ రేంజ్ అలా ఉంటాయి.
మైసూర్ క్రేప్స్ అందమే వేరండి. సో మనం ఒక దగ్గర మనం ఒక దగ్గర కూర్చొని కొన్ని కలెక్షన్ చూపిద్దామండి.
ఓకే,
మీకు చెప్పడం మర్చిపోయాను వన్ థింగ్. కింద నేను అక్కడ మ్యానిక్వీన్కి చూసిన ఈ శారీ మటుకి చాలా నచ్చింది.
ఎస్,
కింద డార్క్ గ్రీన్ కలర్ ఉందండి, green and red, bottle green.
bottle green.
ఇది చూడండి, అసలు ప్యూర్కి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్.
మీకు ప్యూర్ కూడా చూపిస్తాను.
ఇది మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ప్యూర్ నారాయణపేట పట్టు. ఇది వచ్చేసి సెమీ.
ఇది ఎంత పడుతుంది? ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకు ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్ ఉంటుంది.
సో ఇప్పుడు మనం ప్యూర్కి వచ్చేసామండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్.
ఎస్
అయితే మనకి కంచిపట్టు శారీస్ జరీ కాకుండా ఇలా థ్రెడ్ వర్క్ మీనాకారి అండి,
ఎస్ మైనాకర్.
ఇది జరీ. సో ఇప్పుడు పట్టు చీరల షాప్స్ చాలా ఉన్నాయి కదా లక్ష్మి గారు, ఎందుకు మనం ఆరాధ్య సిల్క్స్కి రావాలని చాలా మందికి డౌట్ వస్తుంది.
ఎస్, ఎందుకంటే మా దగ్గర కంప్లీట్గా వీవర్స్ ప్రైజెస్ ఉంటాయి, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు మీరే చూసారు కదా, ప్యూర్ అంటే ప్యూర్ అని నేనే చెప్తున్నాను క్లియర్గా. సో ఇంకోటి ఏంటంటే కంఫర్ట్ మెయిన్. కొన్ని స్టోర్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా చూపిస్తుంటారంటే ఇది కావాలా ఇది కావాలా తీసుకెళ్ళండి అయిపోయింది అనేసి. అలా కాకుండా
అండ్ ప్యూర్ కాకపోయినా కూడా సెమీ అయినా కూడా ప్యూర్ అని చెప్తారు కొంతమంది.
ఎస్, ఇంకోటి ప్రైజెస్ కూడా చాలా హెవీగా ఉంటాయి. చాలామంది కస్టమర్స్ మన స్టోర్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే ముందు వేరే స్టోర్లో ఎందుకు కొన్నాము అని ఫీల్ అవుతున్నారు.
ఇంతవరకు తెలియక, అందుకే మీ ద్వారా యాక్చువల్లీ ప్రసన్న రెఫర్ చేసింది అంటున్నారు కాబట్టి మీ ద్వారా ఇంకొంతమందికి తెలిస్తే బాగుంటుందని మా ఫీలింగ్.
ఫస్ట్ రాగానే ఇక్కడ ఏంటి అంటే రాగానే ఇవన్నీ ప్యూర్లు అండి, ఇవి సెమీ, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అని ప్రైజ్ అంతే కాకుండా ఏది ప్యూరో ఏది సెమీయో ముందు చెప్పేస్తున్నారు. మీకు ఇంకా ఇట్లా చూడాలి అనుకుంటే ఆరాధ్య సిల్క్స్ ఛానల్ ఉందండి, అందులో మీరు డైలీ డైలీ అప్డేట్ చూడొచ్చు.
ఎస్, డైలీ వస్తుంది.
వీడియోస్ ఎప్పుడు పెడతారండి?
మార్నింగ్ నైన్ నైన్ తర్వాత వస్తుంది శారీస్ అయితే. మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అలా ఫ్యాబ్రిక్స్ డైలీ ఒక వీడియో కంపల్సరీ వస్తుంది.
అయితే మీరు డిస్ట్రిబ్యూటర్స్ కాబట్టి హోల్సేల్ కోసం బల్క్లో వచ్చి తీసుకుంటే దాని రేట్ సపరేట్ ఉంటుందా?
ఎస్ మ్యామ్, ఆల్రెడీ మన దగ్గర హోల్సేల్ నడుస్తుంది. మన చాలామంది కొంతమంది ఉన్నారు మనకు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా. డైలీ కాకపోయినా weekly two members three members వాళ్ళకి కావాల్సిన స్టాక్ అంతా కూడా సెలెక్ట్ చేసుకొని మనమే కొరియర్ చేస్తాం. బస్ ఫెసిలిటీ కానీ అలాగా నియర్ బై అయితే ర్యాపిడో కానీ ఆటో కానీ మేము దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి వస్తాము.
సి అండి. సో ఇప్పుడు ఫస్ట్ ఒక శారీ చూస్తున్నాం, దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
Twenty two five.
So ఇప్పుడు ఇది twenty two thousand five hundred పెట్టి కొనుక్కున్నా దీని మీద మళ్ళీ మీకు సెమీ కంచిపట్టు చీరలు రెండు వస్తాయి కదా.
Yes, two saris free వస్తాయి.
ఇది చూడండి కలర్ కాంబినేషన్, మంచి లైట్ పేస్టల్ కలర్కి dark colour wine colour combination ఇచ్చారనమాట.
యాక్చువల్గా బ్రైడల్స్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
వాళ్ళతో పాటు అబ్బాయికి కూడా కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. ఇలాంటివి అయితే వాళ్ళు కూడా వేస్తారు.
అండ్ ఇప్పుడు ఎక్కువ ఇష్టపడుతున్నారు బ్రైడల్స్ ఇలాంటి కలెక్షన్. అండ్ ఇప్పుడు ఇది వైన్ కలర్లో సెల్ఫ్ వచ్చింది, దీనికి కాపర్ కొంచెం వీవింగ్ కాపర్ టైప్లో వచ్చింది.
సెల్ఫ్ కావాలనుకో. ఎస్, కాపర్ అండ్ సిల్వర్ రెండు ఇచ్చారు.
ఇదేమో బ్రైడల్ కలెక్షన్ కదండి.
ఇది కంప్లీట్ గోల్డ్ జరీ వచ్చేసి బార్డర్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ హెవీ లేవండి శారీస్, లైట్ వెయిట్ ఉన్నాయి.
వెయిట్ లేవు.
ఇందులోనే సేమ్ మీకు సెమీలో కావాలి అంటే సేమ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. బట్ ఎంతైనా ప్యూర్ ప్యూరే కదండి. సో ఎప్పుడైనా మన ఇంట్లో ఫంక్షన్ మనం వేసుకోవాలి అని అనుకుంటే ప్యూర్కి వెళ్ళిపోతే మనకి పట్టు చీరలు అంటే ఓన్లీ కట్టుకున్నామా తెచ్చుకున్నామా పెట్టామా అన్నది కాదండి, ఇది లైఫ్ టైం మెమరీ అనమాట. మనం కట్టుకున్న పెళ్లి చీరని ఎన్నిసార్లు చూసినా మన ఫేస్లో ఒక ఆనందం వచ్చేస్తుంది. ఎందుకు అంటే పెళ్ళి అనేది లైఫ్లో ఒక పండగ కాబట్టి.
ఎస్,
సో పెళ్ళికి కావాల్సిన పట్టు చీరలు ప్యూర్ ఇక్కడ తీసుకొని ఓన్లీ ఫోటోషూట్కి లేదా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ ఉంది వద్దు అనుకుంటే సెమీకి వెళ్ళొచ్చు. ఇది ఎంత బాగుందండి.
ఈ శారీ చూడండి, ఇది కంప్లీట్గా డిజిటల్ వీవింగ్.
ఓకే,
మీరు చూస్తున్నారు కదా ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో ఇదంతా కూడా వీవింగే వస్తుంది.
ఎక్కడా తట్టుకోదు అసలు.
అసలు ఇంటర్లాక్, కంప్లీట్ ఇంటర్లాక్ వస్తుంది. చాలా బాగుంది. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా ఎక్కువ ఉండదు. ఇది కూడా ట్వంటీ త్రీ రేంజ్ ఉందండి.
ఎంత పడుతుందండి? వావ్, నైస్.
అంత ఫ్రెండ్లీ బడ్జెట్లోనే మీరు ఒక పెళ్లి షూట్ ఒక పెళ్లి షాపింగ్ చేసుకోవాలంటే యాభై వేలు మీ దగ్గర ఉంటే ఒక దగ్గర దగ్గర ట్వంటీ శారీస్ కొనుక్కోవచ్చు. అంటే పట్టులో ఒక టూ త్రీ మంచిగా, రిమైనింగ్ ఫ్యాన్సీలు అన్ని సెమీలో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
అసలు ఇది పెళ్లి కూతురికి అద్దరిపోతుంది. పక్కన ఇంకా సిస్టర్స్ అయినా మదర్ అయినా లేకపోతే పిన్నిలు అక్కలు అట్లా ఉంటారు కదా, ఎవరైనా హ్యాపీ కట్టుకోవచ్చు.
ఎస్, కంఫర్ట్ ఉంటుంది.
డే అంతా మనకి ఆ రిగ్రెట్ ఉండదు, తీసేయండి తీసేయాలి తీసేయాలి అని.
లేదు,
భలే ఉంది ఇది, నాకు చాలా నచ్చింది, తులిప్ ఫ్లవర్స్ లాగా.
ఇదిగోండి ఇదొకటి. కాంట్రాస్ట్లు కావాలన్నా ఉన్నాయి, సెల్ఫ్లు కూడా ఉన్నాయి చూడండి, వితౌట్ కాంట్రాస్ట్.
ఇప్పుడు మీరు వేసుకున్నట్టుగా ఇలా కలర్ కాంట్రాస్ట్లో వేసుకుంటే ఎంత బాగుంటాయో.
ఎస్,
సో ఇక్కడ మనకి పట్టు చీరలు, ప్యూర్ పట్టు చీరలు ఏ రేంజ్లో స్టార్ట్ అవుతాయి లక్ష్మి గారు?
నేను క్లియర్గా చెప్తున్నా చూడండి, ప్యూర్ వచ్చేసి ten thousand at least eight five below అయితే రావు. క్లియర్గా మీరు ఏ స్టోర్కైనా వెళ్ళండి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువలో మీకు శారీ వస్తుందంటే అది ప్యూర్ కాదు.
చెప్తారు కదా హ్యాండ్లూము అది.
నో, హ్యాండ్లూము ఒక శారీ నేయటానికి ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుంది. ఒక వర్కర్కి ఎవరైతే నేస్తున్నారో వాళ్ళకి డైలీ కూలీ వచ్చేసి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఫోర్ డేస్కి ఒక శారీ నేయడానికి ఆరు వేల రూపాయలు మనకే పడుతుంది. తర్వాత ఇందులో యూస్ చేసే జెర్రీ క్వాలిటీని బేస్ చేసుకొని అది ఇంకొంచెం కేజీ పట్టు పెరిగింది. సో మినిమం మనకు పడే శారీనే టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ పెడితే కానీ హ్యాండ్లూమ్లో శారీస్ రావు. అంటే మీరు నైన్ థౌజండ్కే హ్యాండ్లూమ్ వస్తుందంటే అసలు ఎక్కడ నెవర్ జరగదు అది. సో నేను క్లియర్గా చెప్తున్నా, మినిమం హ్యాండ్లూమ్లో శారీ కావాలి అంటే మీరు నైన్ థౌజండ్ పైన పెట్టాలి.
అంటే ఇప్పుడు ఒకవేళ ఇస్తే ఇంకా ఓల్డ్ స్టాక్ అయి ఉంటుంది, సేల్ అవ్వని అట్లా ఉంటాయి అంటారా?
ఎస్, అలా కూడా ఉండొచ్చు.
సో అదండి విషయం. అసలు ఇక్కడ ఒక్కొక్క శారీ తీసుకొచ్చి ఇది పరిస్థితి, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానము చాలా బాగుందండి. అంటే నిజానికి ఇది ఇలా ఉంటుంది అని చెప్పే గట్స్ కూడా ఉండాలి కదా, అది నాకు మీలో నచ్చిందండి.
Thank you.
ఇది ప్యూర్ పట్టు చీర, బయట చెప్తే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్తారు, కానీ లక్ష్మి గారు ఏం చెప్తారో విందాం.
ఇది పవర్ లూమ్ అండి, కంప్లీట్గా పవర్ లూమ్. మనం యూజ్ చేసే థ్రెడ్ అదే పట్టు దారం ఏదైతే ఉందో పట్టునే ఉంటుంది. బట్ మనం ప్యూర్ పట్టు శారీస్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు థ్రెడ్ వాడతాం కదా, ఇందులో మనకు కొంచెం మిక్స్ ఉంటుంది, అది జనాలకు తెలీదు.
సిక్స్టీ ఫార్టీ ఉంటుందంటండి, అంటే సిక్స్టీ ప్యూర్ పట్టు వాడతారంట, ఫార్టీ మిక్స్ ఉంటుందంట.
ఉంటుంది, రిమైనింగ్ వచ్చేసి కోన్ రేషం ఉంటుంది. బట్ మేము అది క్లియర్గా కస్టమర్కి కూడా చెప్పి అమ్ముతున్నాం.
అది ఇది మనకు తెలియదు, ఇట్లా అంటే పట్టు చీరలు అంటే పట్టు చీరలు హ్యాండ్లూమ్ అని మనం కొనేస్తాం. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇది ఇలా ఉంటుందండి, ఇది ఇలా ఉంటుంది, కొంచెం ఇంకొక రెండు వేలు ఎక్కువ పెడితే ఇలా ఉంటుంది, లేదు వద్దు ఇంతే కావాలి అంటే ఇంతే ఇస్తాం, ఇందులో తక్కువలో కూడా same quality same colour ఇస్తాము అని చెప్తున్నారు.
yes,
అండ్ ఇది మనకి పోచంపల్లి చీరలు ఎక్కడికి వెళ్ళినా ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ ఉంటాయి కదా. దీని శారీ కాస్ట్ ఎంత ఉందండి? Actually fifteen thousand five hundred ఉంది. ఇప్పుడు యానివర్సరీ సేల్ సందర్భంగా దీన్ని మీరు ఎంతకు సేల్ చేస్తున్నారు?
Ten thousand.
Ten thousand దీన్ని సేల్ చేసి మళ్ళీ దీని మీద ఇంకొక త్రీ థౌజండ్ సెమీ కంచిపట్టు చీర ఇస్తున్నారండి. ఇదైతే జెన్యున్ కదండి, ఇందులో ఏం మిమ్మల్ని మోసం చేసేది ఉండదు, ఎవరిని మగ్గిపెట్టేది ఉండదు.
మీరు పోచంపల్లికి వెళ్ళినా ఈ టెన్ థౌజండ్కి తీసుకురాలేరు.
పోచంపల్లి తీసుకురాలేరు, ఎందుకంటే వీళ్ళకి తెలుసు. ఆ అంటే ఎన్ని మగ్గాలు ఉన్నాయండి మీకు?
మాకు దగ్గర దగ్గర హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉన్నాయండి.
ఆ మగ్గాల్లో చేయిస్తారు కాబట్టి వీళ్ళు వీళ్ళ దగ్గర సొంత మగ్గాల్లో ఎంత పడుతుంది, దీనికి ఎంత అయింది, దీని గురించి మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేసిస్తారండి. పోచంపల్లిలో ఈ రేంజ్కి రావడం కష్టం, అండ్ పోచంపల్లిలో ఉండే ఆ కంఫర్టే వేరండి.
యా, ట్వంటీ ఫోర్ అవర్స్ మనం వేర్ చేసినప్పటికీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
ఇది అవును, ఇది ఎంత బాగుందో అసలు.
ఇది టిష్యూ మిక్స్ వస్తుంది మనకి.
ఇది సెవెంటీన్ ఫైవ్ హండ్రెడ్, ఇది ఒక ట్వెల్వ్ థౌసండ్కి వచ్చేస్తుంది.
ఇది ట్వెల్వ్ ఫైవ్ అలా ఉంటుంది.
అండ్ ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మోస్ట్లీ ఆఫీస్ వేర్కి, కొంచెం ఫంక్షన్స్ ఉంటాయి స్కూల్స్లో, టీచర్స్కి, ఎస్ చాలా కంఫర్ట్ ఉంటాయి.
అంటే ఆఫీస్లో పూజలు అలా జరిగినా అట్లా బాగుంటుంది.
కలర్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
సత్యనారాయణ వ్రతం జరిగినప్పుడు వేసుకోవడానికి, గుళ్ళకి వెళ్ళడానికి.
ఎస్,
ఇవి ఎంత పట్టవచ్చండి మనకి అరౌండ్?
ఇవి ఇప్పుడే వచ్చాయి fresh stock. Mostly below nine thousand ఉంటాయండి.
Okay, below nine thousand. ఇవి కొన్నా కూడా మళ్ళీ మనకి టెన్ థౌసండ్ ప్లస్ అయితే శారీస్ ఇస్తారుగా.
ఇస్తాం ఇస్తాం ఏది కొన్నా టెన్ థౌజండ్ బిల్కి ఒక three thousand three hundred worth of Kanchipattu sari free ఉంటుంది.
ఈ వీడియోలో శారీస్ ఎక్కువ చూపించలేకపోయానేమో కానీ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. సో ఏదైనా సరే నిజాయితీగా అమ్మాయి వాళ్ళ దగ్గరకు ఒకసారి రండి. కొత్త కొత్త షాపులు నేను కూడా జర్నీ చేస్తుంటేనే నాకు తెలుస్తుంది కదండి. సో ఒక దగ్గర ఉంటే నాకు తెలీదు.
ఎస్,
సో కొత్తగా హెల్ప్ అంటే సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి నేను వస్తున్నాను. అందులో మీ దగ్గర రావడం చాలా హ్యాపీగా అనిపించింది.
thank you.
అక్కడ చీరలు చూపించి ఇటు వచ్చామన్నమాట. ఇవన్నీ ఇంకా వెడ్డింగ్ కలెక్షన్. ఈవిడైతే ఈ చీరని చంటి పిల్లని పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చారు. ఏంటండి ఈ చీర స్పెషల్?
అంటే pure silver with gold zari sari.
ఇది ఉంటుందా అండి ఒక టూ ల్యాక్స్ ఉంటుందా?
టూ ల్యాక్స్ కాదు, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. అయితే ఇందులో యూజ్ చేసే జరీ ఏదైతే ఉందో కంప్లీట్గా ప్యూర్ సిల్వర్ వస్తుంది.
ఓకే, అప్పట్లో అమ్మమ్మలు నానమ్మలు నా చీర కరిగిస్తే వెండి వచ్చింది.
ఎస్ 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 అలాగా
కంప్లీట్ సిల్వర్కి గోల్డ్, ఎంత బాగుందో అసలు.
గోల్డ్ బ్రైడల్కి చాలా బాగుంటుందండి.
పెళ్లి కూతురు దగదగలాడిపోతుంది.
ఎస్ ఎస్
ఇప్పుడు ఈ చీర కొంటే మళ్ళీ మనకి పన్నెండు చీరలు ఇస్తారా అండి?
ఎస్ <laughs>
సూపర్ కదా. అలాగే ఈ కలర్ కాంబినేషన్ ఎప్పుడు చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. మీరు ఎక్కడైనా ఫోటో తీసుకోండి, కంపేర్ చేసుకోమంటారా ఈ చీరని?
ఎస్, అసలు మా దగ్గర ఏ శారీ అయినా మీరు తీసుకెళ్ళి కంపేర్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడికి రండి, ఒకసారి వచ్చి చూడండి. మీరు వేరే షాప్లోకి వెళ్ళి రేట్స్ కూడా చూడండి అని చెప్తున్నారు లక్ష్మి గారు. అండ్ శారీస్కి గమ్ లేదు ఎక్కువ, సాఫ్ట్గా ఉంది. అండ్ అందులోనే బ్రైడల్ కలెక్షన్లో ఇంకొకటి
బ్రైడల్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్తో ఇలాగ గోల్డ్ శారీస్ కావాలని చాలా మంది అడుగుతుంటారు కదా.
ఆ గ్రీన్ గ్రీన్ చాలా బాగుందండి.
ఎస్, సెల్ఫ్ శారీస్ కూడా లైక్ చేస్తున్నారు చాలా వరకు.
ముహూర్తం చీరలు, ఈ చీర చాలా బాగుంది. దీని కాస్ట్ ఇప్పుడే వచ్చినట్టుంది, ఇంకా ట్యాగ్ అయ్యలేరు.
ఎస్ మ్యామ్, ఈ శారీ చూడండి, ట్వంటీ ఫైవ్ అలా ఉంటుంది.
ఒక ఎంత ఉంటుందండి అప్రాక్సిమేట్గా? బా ఎంత బాగుందో ఈ చీర అయితే అసలు.
కంప్లీట్ సిల్వర్కి లైట్ గ్రేయిష్ వస్తుంది. సిల్వర్ని లైక్ చేసే వాళ్ళు అట్లీస్ట్ మనం కొన్న డైమండ్ జ్యువెలరీ కోసమైనా కొంతమంది ఇలాంటి శారీస్ పర్చేస్ చేస్తారు.
అవును, పెళ్లి కూతురు దగదగలాడిపోతుంది ఇంకా.
ఇందులోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి చూడండి. ఎంత బాగుంది ఈ శారీ అయితే, లైట్ మెహందీ గ్రీన్,
ఇలా మన దగ్గరకు వచ్చి చీరలు తీసుకెళ్ళి పెళ్ళిలో అవన్నీ కట్టుకొని అలా ఫొటోస్ తీసుకుంటే మన చీర అని ఆ ఫీల్ ఎలా ఉంటుంది కదండి.
చాలా బాగుంటుంది. అసలు చాలా మంది మాకు ఫొటోస్ పెడుతున్నారు, బట్ ఏంటంటే దాన్ని ఇన్స్టాలో పెడదాము అంటే వాళ్ళకు బయటకి ఎక్స్పోజ్ అవ్వడం ఇష్టం లేదు అను అంటున్నారు. వాళ్ళైతే మాకు వాట్సాప్ చేస్తారండి, మీకు కట్టుకుంటే చీర మీ శారీ ఇలా ఉంది అనేసి.
చాలా బాగుంది. సో ఇలా చూపిస్తూ ఉంటే ఇక్కడ చాలా ఉన్నాయండి అసలు.
నిజంగా జెన్యూన్గా బిజినెస్ చేసే వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి. సో రండి, చూడండి, లేదా మీరు ఇన్స్టాలో ఫాలో అవుతూ ఉంటే లక్ష్మి గారే వీడియోస్లో ఉంటారు కాబట్టి చెప్పే విధానం, ఆ కాన్ఫిడెన్స్ మీకు తెలుస్తుంది కదా, మీకు అర్థమైపోతుంది.
ఒకసారి శారీ చూడరా, కంప్లీట్ గోల్డ్ శారీ,
బాగుంది. అటు ఇటు ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బార్డర్స్ ఇస్తారు.
ఎంత పెద్దగా ఉందండి లెంత్ కదా.
అవును, పట్టు శారీస్ ఇలా ఉంటేనే అందరికీ సెట్ అయిపోతుంది.
ఇదేంటండి ఇది ప్యూర్
ఇవి వచ్చేసి మష్రూ శారీస్ అంటున్నారు కదా, రామ్యాంగో అనేసి. ఇవి వచ్చేసి మనకు సెమీలో వస్తాయి, below three thousand.
Below three thousand.
ఫ్యాన్సీగా బాగుంటాయండి. ఇప్పుడు పెళ్ళి వాళ్ళకే అప్పుడప్పుడు అటు ఇటు తిరగడానికి ఇలా ఫ్యాన్సీ శారీ
ఇప్పుడు పెళ్ళికి ఇలా పట్టు చీర కట్టుకున్న తర్వాత తీసేసి ఇలాంటివి కట్టుకుంటే హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటాయి,
మీకు ఫ్యాన్సీ కావాలన్నా, డైలీ వేర్ కావాలన్నా, ఇలా ప్యూర్ పట్టు చీరలు కావాలన్నా ఆరాధ్య సిల్క్స్ ఇప్పుడు మన ఛానల్లో యాడ్ అయిందండి. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలెక్షన్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క యూనిక్ ఉంటుంది. అన్ని షాపుల్లో అన్నీ ఉండడం అంటే కష్టం.
కష్టం.
సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి అన్నీ మనం ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలి, ట్రై చేస్తూ ఉండండి.
ఇది ఒకటి చూడరా, వింటేజ్ కలెక్షన్ అని ఇలా చెక్స్లో లైన్స్లో అడుగుతున్నారు కదా, చాలా బాగుంటుంది అసలు. లైట్ వెయిట్ కంప్లీట్ ప్యూర్ పట్టు,
ఎస్, నైస్. చూస్తే పైతానీ డిజైన్ లాగా వచ్చింది కానీ మనకి కంచిపట్టులోనే వచ్చింది.
కంచిపట్టు.
ఇప్పుడు లాస్ట్లో ఇంకా వీడియో ఫినిష్ అయ్యే ముందు ఒక ఆఫర్ శారీస్ చూపించబోతున్నాము. సెవెన్ ట్రిపుల్ నైన్ అంటే ఎయిట్ థౌసండ్ రూపీస్కి మీరు ఏ శారీస్ అయినా టూ సెలెక్ట్ చేసుకుంటే two saris eight thousand rupees అండి. ఇందులో మీకు
యాక్చువల్గా నేను ఒకసారి పెట్టానండి ఈ వీడియో, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ తెప్పించాను. యాక్చువల్ శారీ కాస్ట్ వచ్చేసి మనకు four thousand nine hundred, but seven triple నైన్కి టూ శారీస్ ఇస్తున్నాం.
ఇందులో మీరు ఏదైనా సరే కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఆరాధ్యలో వచ్చినప్పుడు ఫుల్ కలెక్షన్ చూద్దాం. ఈ రోజే ఫస్ట్ టైం కాబట్టి షాప్ గురించి తెలుసుకోవడం కోసం కొన్ని శారీసే చూపించాం. ఇందులో మీరు ఏవి ఏవైనా సెలెక్ట్ చేసుకోండి.
ఏదైనా పిక్ చేసుకోండి. టూ శారీస్ వచ్చేసి సెవెన్ ట్రిపుల్ నైన్. ఆల్రెడీ మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ చేయించాను.
సేమ్ మనకి ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే డిజైన్సే అండి. ఫ్యాబ్రిక్ కూడా మరీ లావుగా లేదు, లైట్ వెయిటే. సో చూసారు కదా ఆరాధ్య సిల్క్స్. నేనైతే చాలా హ్యాపీ అండి మిమ్మల్ని కలిసినందుకు. సో మళ్ళీ మళ్ళీ ఇక్కడ కలుద్దాం.
మేము కూడా అండి.
Thank you, all the best అండి.
Okay, thank you so much Swapna గారు.
బాయ్ అండి.